बच्चा apa? एकदम पापा नन मत नन ये తావో ఆట సుమనే ను మే వాడు ఏనాకడా అది తీ వాడు నీవు నీవేనోదల్వా సారు

నేను ఎల్కోవ్బేకా ఏనేల్కోవ్బేకో ఓ అమ్మ ఎల్కోవ్బేకా మొగలిగే ఓకే ఓకే ఏ 4 ఆపిల్ ఏ 4 ఆపిల్ డి 4 బాల్ పి 4 బాల్ సి 4 క్యాట్ డి సి 4 క్యాట్ అయో డి 4 క్యాట్ ఓ అదే నా నర్తది డి 4

అడ్గేడు ఆమె ధృతీ అమ్మ ఆ అడిగేట్బడు ఊట బెస్ట్ అమ్మ పప్పు అమ్మ నేను బిజీ అమ్మ సిట్టే బుజి నేను

ಏನಕ್ಕೆ ಫೋನು ಯಾವ ಜೊತೆ ಮಾತಾಡೋಕ್ಕೆ ಫ್ರೆಂಡ್ಸ್ ಜೊತೆನಾ ಫ್ರೆಂಡ್ಸ್ ನಂಬರ್ ಐತೆ ನಿನ್ನ ಹತ್ರ ಏನು ನಂಬರ್ ಹೇಳು ಕುಡೀಲಿ ಯಾರಿಗೆ ಫೋನ್ ಕುಡಿಲಿ ಒಂದು ನಿಮಿಷ ಕುಡೀಲಿ ಸೌಂಡ್ ಬರ್ತೈತೆ ಕುಡೀಲಿ ಓ ವಿಡಿಯೋದಾ ಏನು ಮಾತಾಡ್ತೀಯ ಫ್ರೆಂಡ್ಸ್ ಜೊತೆ yang mana dia kalu kilo, mataku hmm, hmm.